వాక్యంలో మనం గమనిస్తాం, సియోనులో నుండి నేను నిన్ను ఆశీర్వదిస్తాను. ఆత్మీయ జీవితంలో కూడా మనం ఒక ఎత్తైన, ఒక ఉన్నతమైన అనుభవానికి రావాలి. ఉన్నతమైన అనుభవానికి, అత్యున్నతమైన అనుభవానికి మనం రావాలి. మనం ఎదిగే కొద్దిగా, మన అభివృద్ధి పొందే కొద్దిగా, మన మనం మన మనకు ఘనత కలిగే కొద్దిగా మనం అత్యున్నత స్థాయికి వెళ్ళాలి తప్ప దిగజారిపోకూడదు. మనం ఆత్మీయ జీవితంలో ఒక పరిపక్వతను పొంది, ఒక పరిపక్వతను పొంది ఉన్నతంగా ఆలోచించాలి, ఉన్నతంగా థింక్ చేయాలి, ఉన్నతంగా యోచించాలి, ఉన్నతంగా మాట్లాడాలి. ఇదే సీయోను అనుభవం. ఈ అనుభవంలోనికి మనం వచ్చినప్పుడు ప్రభు అక్కడ మనల్ని ఆశీర్వదిస్తాడు. ఇక దైవాశీర్వాదాన్ని మనం పొందాలంటే, దైవ ఆశీర్వాదాన్ని మన పాత్రలుగా మారాలంటే ఓ అత్యున్నతమైన స్థాయికి మనం వెళ్ళాలనేది దేవుని ప్రణాళిక. అలా మీరు ఉన్నతంగా ఆలోచించిన నాడు ఆశీర్వాదం కోసం మీరు పరితపించాల్సిన అవసరం లేదు. ఆశీర్వాదం, కృపాక్షేమాలు మీ వెంట వస్తుంది. చప్పట్లు కూడా మందరు గట్టి.